ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కోసం జనసేన అధినేత పవర్ స్టార్ Pawan Kalyan, వైకాపా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇద్దరూ ఒక్కటై పోరాడనున్నట్లు తెలుస్తుంది. ఆ దిశగా పోరాటం చేసేందుకు తాను సిద్ధంగా ఉన్నట్లు ఇప్పటికే Pawan Kalyan ప్రకటించిన విషయం కూడా తెలిసిందే. కాగా వీరిద్దరూ పోటాపోటీగా ఇప్పటి వరకు వేరువేరుగా పోరాటం చేస్తున్న ఈ నేతలు ఇప్పుడు ఒకే విషయంపై ఇద్దరూ కలిసి పోరాడితే ఏం జరగబోతుంది అన్న విషయం రాజకీయ వర్గాల్లో కలవరం రేగుతుంది. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా కోసం ఇప్పటికే Pawan Kalyan తిరుపతి, కాకినాడ, అనంతపురం వంటి చోట్ల భారీ బహిరంగ సభలు నిర్వహించి హోదా ద్వారా రాష్ట్రానికి చేకూరే ప్రయోజనాలను ప్రజలకు తెలుపుతూ ఆ దిశగా జనాలను చైతన్యపరుస్తున్న విషయం తెలిసిందే. అయితే జగన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రతిపక్ష నేతగా ఉంటూ కొత్తగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రజా సమస్యలపై ఎప్పటికప్పుడు నిరంతరం పోరాడుతూనే ఉన్నాడు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఇప్పటి వరకు వీరిద్దరూ కూడా ప్రజా సమస్యలు వీటిపై పోరాడారు, అంతా బాగానే ఉంది. కానీ ఎవరితో పోరాడితే వీరి అసలు రంగు బయటపడుతుందో, ఎవరితో పెట్టుకుంటే వీరు ఉద్యమాన్ని ముందుకు నడపలేరో అనే భయంతోనో ఏమో గాని ఇద్దరు మరో ఇద్దరిని చూసి భయపడుతున్నట్లుగానే ఉందని ప్రజల్లో టాక్ నడుస్తుంది. పవర్ స్టార్ Pawan Kalyan ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కోసం పోరాడుతున్నాడు. కానీ అదే ప్రత్యేక హోదాను కేంద్రం వద్ద తాకట్టు పెట్టిన చంద్రబాబుపై మాత్రం నోరెత్తి మాట్లాడడం లేదంటే పవన్ బాబును చూసి భయపడుతున్నాడా, లేక వారి మధ్య ఎలాంటి లావాదేవీలైనా నడుస్తున్నాయా అని ప్రజల్లో తీవ్రంగా టాక్ నడుస్తుంది. ఇక వైకాపా అధినేత జగన్ మాత్రం ఎంతవరకైనా చంద్రబాబుపైనే విమర్శల వర్షం కురిపిస్తాడు గాని మోడీని అస్సలు పట్టించుకోడనే టాక్ నడుస్తుంది. మోడీతో పెట్టుకుంటే జగన్ మళ్లీ జైల్లో ఊచలు లెక్క పెట్టుకోవాల్సి వస్తుందని జగన్ భయపడుతున్నాడని, అందుకే కేంద్రంలో మోడీతో కాకుండా స్థానికంగా రాష్ట్ర ముఖ్యమంత్రిపైనే ఫైర్ అవుతూ బాబుతోనే పోరాటం చేస్తున్నాడు. కాగా వీరిద్దరూ ఇప్పుడు కలిస్తే ఎవరిని ఎలా ఎంతవరకు డీల్ చేసి ఉద్యమాన్ని ముందుకు నడుపుతారు అనేది అంతటా చర్చనీయాంశంగా మారింది. చూద్దాం ఏం జరుగుతుందో.